అందరికీ నమస్కారం. లక్ష్మీదేవి మీకు ఇష్టమైనట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మవారి ఆశీర్వాదం ఉంటుంది. సింహరాశి వారికి ఒక స్త్రీ వల్ల అద్భుతం జరగబోతోంది. తెలుసుకునే ముందు ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్నా ఈ నెంబర్కి ఫోన్ చేయండి. స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, చేతబడి నివారణ, గుప్త నిధుల పరిష్కారం కోసం ఈ నెంబర్కి ఫోన్ చేయండి. సింహరాశి వారికి చాలా రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వీరి యొక్క జాతకంలోకి ఒక స్త్రీ జాతకం తోడైతే గనక వీరు తారాస్థాయికి వీరి జాతకం వెళ్తుంది. గురుగ్రహ ప్రవేశం అన్నది వీరికి అనుకూలంగా రావాలంటే వీరు స్త్రీ అనేది అనుకూలం అనేది ఉండాలి. తద్వారా వీరికి ప్రతి విషయంలో అద్భుతం జరుగుతుంది. వ్యాపారాల్లో కానీ ఉద్యోగాల్లో కానీ ప్రతి దాంట్లో కలిసి రావాలన్నా ఏరే ఒక స్త్రీ యొక్క అనుగ్రహం వీరికి కావాలి. మరి ఈ స్త్రీ రావడం నుంచి వీళ్ళ జాతకం మారుతుంది. ఈ స్త్రీ ఎవరు అంటే వివాహం అయినట్లయితే సింహరాశి వారికి వారి భార్య, వివాహం కానట్లయితే ప్రేమించిన వాళ్ళు, లేదంటే తోబుట్టువులు, తల్లితో సమానం.